హలో నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. మరి మనం జీవించడానికి మనకు ఇల్లు అనేది చాలా ముఖ్యమైనది. మరి ఇంటి పరిసర ప్రాంతాలు ఎలా ఉండాలి, మనం ఆరోగ్యంగా ఉండాలంటే మన ఇంటి పరిసర ప్రాంతం కూడా ఎప్పుడు పచ్చదనంతో మంచి కలకల్లాడుతూ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క బెడ్రూమ్స్లో కానీ, మన హాల్లో కానీ, ఇంటి ముందు వరండాలో కానీ, మన ఇంటి ప్రహరీ గోడ చుట్టూ కానీ మనం ఒక గ్రీనరీని పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే అవి మనకు ఆక్సిజన్ ఇస్తాయి కాబట్టి. మరి మొక్కలు సూర్యరశ్మిలో పెరుగుతూ సూర్యరశ్మి నుంచి మరి అవి ఆహారాన్ని తీసుకొని మనకు మనం వదిలేటువంటి కార్బన్ డైఆక్సైడ్ను పీల్చుకొని ఆ చెట్లు మనకు ఆక్సిజన్ ఇస్తాయి. కాబట్టి మన ఆరోగ్యంగా జీవించాలంటే ఖచ్చితంగా మనకు మొక్కలు అనేటివి చాలా ముఖ్యమైనటువంటి అంశము. మరి చాలామంది మొక్కల్ని పెంచుకుంటుంటారు. అవి పెద్ద మొక్కలు కాకుండా కొన్ని మరి ఎక్కువ శాతం మొక్కలు మాత్రం నైంటీ పర్సెంట్ సూర్యరశ్మిలో పెరిగేటువంటి మొక్కలు ఉంటాయి. అవి ఆరోగ్యంగా పెరగాలంటే సూర్యరశ్మి కంపల్సరీ పడాలి. మరి అలాంటి మొక్కల్ని కొన్ని ఇంట్లో పెంచుకునేటువంటి కొన్ని మొక్కలు కూడా ఉంటాయి. అంటే సూర్యరశ్మితో సంబంధం లేకుండా కేవలం కొద్దిపాటి నీళ్లు పోస్తే పెరిగేటువంటి మొక్కలు కొన్ని ఉంటాయి. వాటిని మనం బెడ్రూమ్స్లలో కానీ, హాల్స్లో కానీ, ఇంటి వరండాలో కానీ, ఎక్కడైనా నీడ ఉండేటువంటి ప్రదేశంలో, అంటే సూర్యరశ్మి సోకనటువంటి ప్ర ప్రదేశంలో కూడా ఈ యొక్క మొక్కలు పెంచుకున్నట్లయితే మరి మనకు మంచి ఆరోగ్యంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మరి అలాంటి అంశంతో ఈరోజు మనం కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు తెలుసుకుందాము. మరి ఆ మొక్కలు బాగా పెరగాలంటే మనం ఎట్లా ఉండాలి, ఏ మొక్క అనేది, అంటే సూర్యరశ్మి లేకుండా ఇండ్ల లోపల కూడా పెరిగేటువంటి మొక్కలు అనే దానికి తీసుకుంటే ఇక్కడ ఒక మొక్క పేరు మాత్రం మనకు వచ్చింది. మరి అది ఫిలోడెండ్రాన్ మొక్క గాలిని శుద్ధి చేయడంలో సమర్థంగా పనిచేస్తుంది. కాలుష్యం ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో ఇల్లు కట్టుకునే వారికి ఈ మొక్క వరం లాంటిదే. దీన్ని కుండీలో పెంచుకొని పడక గదిలో ఓ మూలన పెట్టేస్తే చాలు, తగినంత సూర్యరశ్మి లేకున్నా చక్కగా పెరుగుతుంది, గాలిని శుద్ధి చేస్తుంది. దీన్ని పెంచడం కూడా చాలా సులభం, చీడపీడలు దోకే అవకాశం కూడా ఉండదు. తగినన్ని నీళ్లు పోస్తే సరిపోతుంది. ఈ యొక్క ఫిలోడెండ్రాన్ అనేటువంటి ఒక మొక్క మనం ఉండేటువంటి ఇంటి ఆవరణలో, బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ ఎక్కడైనా ఈ మొక్కల్ని మనం పెంచుకోవచ్చు. అవి మనకు ఆరోగ్యంగా ఉండే విధంగా దోహదపడతాయి. కాబట్టి ఆ మొక్కలకి కనీసం కొద్దిగా కొంచెం వాటర్ పోసినట్లయితే ఆ మొక్కలు పెరిగి మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అందులో ఈ యొక్క మొక్క మరి ఫిలోడెండ్రన్ అనేటువంటి మొక్క ఈ గాలి శుద్ధి చేస్తుంది, అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని శుద్ధి చేసి తర్వాత కాలుష్యాన్ని ఎక్కువ ఉండే ప్రాంతాల్లో మరి మనం ఇల్లు కట్టుకున్నప్పుడు ఎక్కువ పొల్యూషన్ ఉంటుంది. మనం ఇల్లు తీసుకున్నాము, ఆ ప్రాంతంలో అక్కడ పొల్యూషన్ బాగున్నట్లయితే ఈ యొక్క ఫిలోడెండ్రన్ అనేటువంటి మొక్కలు కొన్ని మనం పెంచుకున్నట్లయితే అక్కడ ఉన్నటువంటి ఆ వాతావరణాన్ని శుద్ధి చేయడానికి మాత్రం ఈ మొక్కలు పనిచేసి మనల్ని ఆరోగ్యంగా ఉంచడానికి ఉంచుతాయి. కాబట్టి ఇలాంటి మొక్కలు ఎంచుకొని మరి దానికి మనకి ఎలాంటి చీడపీడలు అంటే వాటికి రోగము చీడబట్టేటువంటిది పురుగులు వచ్చేటువంటి అవకాశం కూడా ఉండదు ఆ మొక్కలకు. కాబట్టి అలాంటి మొక్కల్ని మనము ఇంటి ఆవరణలో పెంచుకున్నట్లయితే మనం ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. దానికి పెద్దగా అవసరం లేదు ఎరువులు కూడా, కొద్దిగా నీళ్లు పోస్తే సరిపోతుంది. కాబట్టి మరి యారో హెడ్ అనేటువంటి పేరు గల ఈ మొక్క ఆకులు బాణపు తలల్లా ఉంటాయి కాబట్టే ఆ పేరు వచ్చింది. ఇవి కూడా సులభంగా పెరుగుతాయి, ఆక్సిజన్ పుష్కలంగా అందిస్తుంది, గాలిని శుద్ధి చేస్తుంది, చిన్న చిన్న కుండీల్లోనూ చక్కగా పెరుగుతాయి, పడక గదికి కొత్త అందాన్ని తీసుకొస్తాయి. అయితే ఈ మొక్కలు మన కుండీలలో పెట్టుకొని మన విండోస్ దగ్గర కానీ మన బెడ్రూమ్ దగ్గర కానీ పెట్టుకున్నట్లయితే అవి మనకు మంచి ఒక ఈ లోపల ఉన్నటువంటి వాతావరణాన్ని ఆ ఒక శుద్ధి చేసేటువంటి ప్రక్రియ కూడా చేస్తాయి. కాబట్టి ఇలాంటి మొక్కల్ని చిన్న చిన్న కుండీలలో మన బాత్రూమ్ దగ్గర, మన ఈ బెడ్రూమ్ దగ్గర, ఈ హాల్లో, వరండాలో కనుక మనం పెట్టుకున్నట్లయితే మనకు అక్కడ పొల్యూషన్ అయినటువంటి వాతావరణాన్ని కూడా శుద్ధి చేసేటువంటి అవకాశం ఉంటుంది. మరి మొక్కల్ని మనం ఖచ్చితంగా పెంచుకొని ఇంటి వాతావరణాన్ని మార్చుకొని మనం ఆరోగ్యంగా ఉండడానికి పనిచేస్తాయి. కాబట్టి ఇది ఎక్కువ శాతము చిన్న చిన్న మొక్కల్ని కుండీలలో పెంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. మరి ఇది ఈరోజు ఈ ఈ అంశంతో మనం వచ్చాము. మళ్ళీ ఇంకొక అంశంతో కూడా మీ ముందుకు వస్తాను. సెలవు.